ముందుగా ఒక ప్లేట్లో సన్నగా పొడుగ్గా తరుక్కున్న ఆలు, నెక్స్ట్ వచ్చేసి క్యారెట్, క్యాప్సికమ్, టమోటో, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకుందాం. నెక్స్ట్ మసాలాస్ యాడ్ చేద్దాం. కారం, వాము, ధనియా పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఉప్పు, పసుపు, అరిగానో, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి మిక్స్ చేద్దాం. నెక్స్ట్ శనగపిండి, వాటర్ ఏం కలపకుండా ఇందులో వచ్చే వాటర్తోనే మనము ఈ పకోడా మొత్తం కూడా మిక్స్ చేసేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో ఆయిల్ హీట్ చేసుకుని ఇలా చిన్న చిన్న పకోడా బైట్స్ లాగా వేసేసుకుందాము. Mixed veg pakoda recipe ready friends. మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. వేడివేడిగా సూపర్ టేస్ట్ ఉంటుంది. వీటిని స్పెషల్ ఎర్ర చట్నీతో ట్రై చేయండి.